ఇది తొంభై ఐదు వేలు చెప్పిన. ఈనింది ఈనింది.
ఈనిందా? ఓకే, తొంభై ఐదు వేలు చెప్పినావు. మినిమం పొద్దున్న పాలు ఎన్ని ఇచ్చిందన్న?
పొద్దుగాల ఏడున్నర లీటర్లు ఇచ్చింది.
జున్ను పాలా?
జున్ను వాళ్ళు
ఓకే, దీని దూడ ఆడదున్నా మోతున్నాను.
మొగదూడ అక్కడ ఉంది.
హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మనకు సర్దార్ సంత పక్కన అయితే ఉందన్నమాట. ఒక ఒక పది మీటర్స్ కూడా ఉండదు, పక్కనే అనమాట సర్దార్ సంత అయితే. మనకు వచ్చేసి ఇంకొక డైరీ ఫామ్ ఉందన్నమాట. అది ఇది మన ఛానల్ అయితే ఫస్ట్ వీడియో అనమాట. మనకైతే మనకు ఇక్కడ ఒక పది నుంచి ఒక పన్నెండు ఎంతవరకు వస్తాయన్నా ఆవులు? పదా?
పది లీటర్లు
మనకైతే పది వరకు అయితే ఆవులు వస్తాయంట మన వారానికి వారానికి అయితే మనకు వచ్చేసి. అన్ని డీటెయిల్స్ అయితే అన్న మాటలు అనుకుందాం. మళ్ళీ ధరలు ఏమున్నాయి అవి కూడా అన్న మాటలు అయితే అనుకుందాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎనిమిది ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, దాన్ని షేర్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ అయితే వెళ్ళిపోయాం రండి. మీ తాన వారానికి ఎన్ని వస్తానా?
వారానికి పది వస్తుంది.
వారానికి పది వస్తాయి. ఓకే, మీ తాన ఎంత నుంచి ఎంత వరకు ఉండనా ధరలు?
మా తాన అరవై వేల నుంచి లక్ష లక్ష పది లక్ష ఇరవై వరకు ఉంటుంది.
అరవై వేల నుంచి లక్ష పది లక్ష ఇరవై వరకు ఉంటాయి. ఓకే, మీ తాన ఇప్పుడు ఏ ఏమేమి ఆవులు వస్తాయా అన్న?
మా తాన హెచ్ఎఫ్, క్రాసు, సైవాలి, లోకల్ ఆవులు గిట్ట దొరుకుతాయి.
ఓకే, అంటే అన్ని బ్రీడ్ ఆవులు అయితే వస్తాయి అనమాట.
అన్ని బ్రీడ్ ఆవులు దొరుకుతాయి.
ఓకే, మనకు చూసినారా ఇప్పుడు మనకు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇక్కడైతే ఎనిమిది ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు ఒక్కొక్క ఆవు డీటెయిల్స్ అయితే కనుక్కొని అన్న మాటలో ఇద్దాం రండి. నా ఫస్ట్ ఒక చెప్పనా?
ఈ ఆవుకు వచ్చేసి ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై.
ఓకే, మనకు చూసినారా మనకైతే ఒకటి ఇరవై అంట మనకు వచ్చేసి. అండ్ ఇది Second lactation.
ఇది second lactation.
Okay, ఇప్పుడు ఇంత సెకండ్ ఈనిందా ఈనలేదా?
ఇప్పుడు ఇప్పుడు ఏంటో సెకండ్ వినలేదు, వినలేదు.
ఓకే, మనకి ఈనడానికి అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు ఇంత రెండో అవుతా అంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు దీనికి?
ఇది పది రోజులు పడుతుంది, టెన్ డేస్ పడుతుంది.
ఫ్రెండ్స్ చూసినా ఉన్న ఉన్నా చెప్పేసారు అనమాట. టెన్ డేస్ అయితే పడుతుంది అనమాట మనకు. ఈ రెండు లూజ్ ఉన్నాయి కదా, ఇదైతే మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే ఇంత అనమాట మనకైతే. ఇది చూడొచ్చు, దీని ముంగల కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు దీని ధర అయితే ఒకటి ఒకటి ఇరవై ఇరవై ఐదా ఇరవై ఒకటి ఇరవై అయితే చెప్తారనమాట మనకైతే మనకైతే అండ్ ఇక మనకైతే హెచ్ఎఫ్ బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది
ఒకటి ఇరవై చెప్తాను. ఇరవై హెచ్ఎఫ్లో క్రాస్.
హెచ్ఎఫ్లో క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. దీని బ్రీడ్ చూడొచ్చు. మనకైతే ఒక టెన్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట. మాకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోమండి మనకైతే చూడొచ్చు.
దీని ఫుల్
నా సెకండ్ హాఫ్ కొత్త పనా
ఇది ఒకటి ముప్పై చెప్పినాను.
ఒకటి ముప్పై. ఓకే, మనకైతే ఒకటి ముప్పై వేలు అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఎన్నో అవుతా ఉంటానా?
ఇది సెకండ్, ఇది ఆరు పళ్ళు ఉంది. ఇది
ఆరు పళ్ళు. ఓకే, మనకైతే సెకండ్ అవుతా ఉంటాం. మనకైతే ఆరు పళ్ళు అయితే ఉందన్నమాట. అవైతే చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు మినిమం ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు ఈనాడానికి?
ఇది వారం రోజులు పడుతుంది, వన్ వీక్.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకైతే వారంలో టైం పెట్టుకోవచ్చు. ఇది ఒకటి ముప్పై వేలు అయితే చెప్తారనమాట. మనకి ఒక ఫస్ట్ ఇదా సెకండ్ ఇదా? Second lactation.
Second
Okay, second lactation అంటే మనకైతే కట్టే ఛానల్ మనకైతే చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ అనా?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ మనకు వచ్చేసి మనకు థర్డ్ హాఫ్కి అయితే వెళ్ళిపోయాం రండి. మళ్ళీ చూడొచ్చు, మనకి ఈయన ఈయనలేవు కాబట్టి మనకి ఏమి ఇన్ఫర్మేషన్లు ఉన్నాయన్నమాట. మనకైతే ఈంత దూడలు ఆడదూడలు అవి అవి కూడా అడగొచ్చు అనమాట. మనకు వచ్చి ఈయన లేదు, మనకు ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు అంట ఈనడానికి అయితే. చూడొచ్చు, ఇది బోర్డు అనమాట మనకైతే సెకండ్ అయితే. మన త్రాడా దగ్గరికి అయితే వెళ్ళిపోం రండి. నేను చూసినారా మనకైతే త్రాడవని అయితే ఇస్తారు అనమాట. త్రాడవ కథ కూడా అడుగుదాము అన్న.
హై ఒకటి పది చెప్పిన.
త్రాడవ కథ అయిపోయినా ఒకటి పది. ఓకే, ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
ఇది క్రాస్. ఇది
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు వచ్చేసి ఒకటి పదిహేను వేలు అయితే చెప్తున్నాం అనమాట మనకైతే. అండ్ ఇక చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు. అంటే ఈనాడానికి ఉందా అన్న?
రెండు మూడు రోజులు లేదు.
ఓకే, టూ త్రీ డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ ఈనాడానికి అయితే. ఇక మనకు చూడొచ్చు, ఆవు బ్రీడ్ చూడొచ్చు, ఫ్లాట్ చూడొచ్చు. మళ్ళీ పైన ఆవుని మళ్ళీ చెప్పారు కదా మనకైతే రేట్ అయితే ఆ విధంగా ఉందన్నమాట మనకైతే. అండ్ ఈనాడానికి అయితే ఒక టూ త్రీ డేస్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడొచ్చు. ఒకసారి అయితే మనం అయితే ఫోర్త్ దగ్గరికి వెళ్ళిపోయాం రండి.
నార్మల్గా దిగావా?
ఓకే, చూడొచ్చు, అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న అది ఫోర్త్ కథ ఏమన్నా?
దానికి తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు వేలు చెప్తున్నాం. ఓకే, ఇది ఎన్ని అవుతా ఉంటానా?
Second lactation, second lactation నాలుగు పళ్ళు ఉంది.
second లాక్వేషన్. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంటాం మనకు వచ్చేసి బోర్డు అనమాట మనకైతే. అండ్ ఇది చెప్పాలన్నా మళ్ళీ దీని ధర చెప్తున్నా.
నైంటీ ఫైవ్ చెప్తాను.
ఓకే, మనకైతే చూడొచ్చు. ఇది వన్ ఎంత టైం పెట్టుకోవచ్చు?
ఇది వన్ వీక్ టైం పడుతుంది.
వన్ వీక్ అయితే టైం పెట్టవచ్చు అంట మనకైతే. మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
పాలు ఆరు ఏడు ఇస్తుంది టైంకి.
ఆరు ఏడు. ఓకే, ఆరు ఏడు ఏడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. మనకు ఫోర్త్ ఒకటి అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఒకసారి అయితే మనం అయితే ఐదవ దగ్గర వెళ్ళిపోయామండి. ఫ్రెండ్స్ చూసినా మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. ఆయన ఐదవ ఒక తెప్పన
యాభై కొంచెం తొంభై రెండు చెప్తున్నాను.
తొంభై రెండు. ఫ్రెండ్స్ మనకైతే ఓకే, ఎన్ని పనులు ఉందన్న?
నాలుగు వల్ల ఉంది, నాలుగు వల్ల ఉంది.
నాలుగు పనులు ఉంటా మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు సెకండ్ ఈత కదా.
సెకండ్ ఈత
ఓకే, మనకైతే ఇప్పుడు ఇంత సెకండ్ ఈతనా?
ఇప్పుడు ఇంత సెకండ్ ఈత.
ఓకే, మనకి ఇప్పుడు ఇంత సెకండ్ ఈతన అంట మనకు వచ్చేసి. నాలుగు పనులు ఉందంట మనకైతే. అండ్ చూడొచ్చు, హెచ్ఎఫ్ అండ్ హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. అండ్ ఇది ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
ఇది ఆరు ఏడు వరకు ఇస్తుంది టైం.
ఆరేడు వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకైతే. చూడొచ్చు, ఇంకా ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు అన్న ఇది.
ఒక రోజుకి వచ్చేసి పదమూడు పద్నాలుగు లీటర్లు ఇస్తుంది. వన్ వీక్ టైం పడుతుంది.
వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు. మనకు ముంగలు కూడా చూపిస్తారండి. ఇక సెకండ్ ఇది అనమాట ఇదైతే చూడొచ్చు.
చూడు
సో బ్రీడ్ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, మనమైతే ఒకసారి అయితే నెక్స్ట్ హౌస్ అయితే వెళ్ళిపోయాం రండి. కడిగిరు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పడుకున్న తర్వాత అందుకోసమే అది మొత్తం పూసుకున్నాయి అనమాట. ఓకే, నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోయాం రండి. ఆరో ఒకతే పన్నా
ఎనభై ఐదు వేలు చెప్తున్నాను.
ఎనభై ఐదు వేలు చెప్పినావు. ఇప్పుడు ఇది ఈంతే, ఇప్పుడు ఈంత మూడవ ఈత.
ఇది థర్డ్ లాక్టేషన్. ఇది ఈత మూడో ఈత.
ఓకే, మనకైతే ఇప్పుడు ఈంత మూడవ ఈత అంట మనకు వచ్చేసి. ఇప్పుడు టైం ఎంత వరకు పెట్టుకోవచ్చు అనేది?
టైం టెన్ డేస్ పడుతుంది.
Ten days. Okay friends, చూసినా టెన్ డేస్ పెట్టుకోవచ్చు అంట మనకు మినిమం అయితే. ఒక ఎంతవరకు వచ్చిన పాలు ఇది?
ఇది రోజుకి వచ్చేసి పదమూడు పద్నాలుగు లీటర్లు ఇవ్వచ్చు.
పదమూడు నుంచి పదిహేను పద్నాలుగు లీటర్లు మనకైతే. చూసినారా మనకు పదమూడు పదమూడు ఇరవై ఆరు లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే ఇస్తాడు అనమాట. మనకు చూడొచ్చు, ముంగలు చూపిస్తా చూడొచ్చు. అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ.
ఫ్రెండ్స్ చూసారా, మనం అయితే ఏడవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఏడవ ఒక తెప్పనా?
దానికి తొంభై ఐదు వేలు ఇది.
తొంభై ఐదు వేలు చెప్పినావు. ఓకే, ఈయన దాన్న ఇది ఈనడానికి ఉందన్నమాట మనకి.
ఈనలేదు, ఈన నీకు.
అండ్ ఇది ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న? ఇది పదిహేను రోజులు అయితే పడతా ఉంటా ఫ్రెండ్స్.
ఇది పదిహేను రోజులు పడుతుంది.
చూసినా మనకైతే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ మీరు పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది టైంకి అనేది తొమ్మిది లీటర్లు ఇస్తుంది.
తొమ్మిది. ఓకే, మనకైతే ఒకరోజు అయితే తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తాండ మనకైతే. ఇప్పుడు మినిమం నువ్వు టైము వన్ వీక్ పెట్టుకోవచ్చు. ఓకే, చూడొచ్చు మనకైతే ఆవు క్లారిటీ చూడండి. ఇది పొద్దున్న కడిగి రానా? ఇది కడిగిరు కాబట్టి మళ్ళీ పడుకొని పెండ పూసుకున్నాను అనమాట.
కడిగినాం, పూసుకుంది మళ్ళీ.
అండ్ మనకైతే నెక్స్ట్ ఆవుకు అయితే వెళ్ళిపోయాం రండి. మళ్ళీ చూడొచ్చు, ఆవు క్లారిటీ చూడొచ్చు.
అదే
ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు.
లేవు లేవు.
నెక్స్ట్ ఆవు అన్న ఎనిమిది ఒక తేపనా?
ఇది తొంభై ఐదు వేలు చెప్పిన, ఈనింది.
ఈనిందా?
ఈనింది.
ఓకే, తొంభై ఐదు వేలు చెప్పినావు. మినిమం పొద్దున్న పాలు ఎన్ని ఇచ్చిందన్న?
పొద్దుగాల ఏడున్నర లీటర్లు ఇచ్చింది.
జున్ను పాలా?
జున్ను వాళ్ళు
ఓకే, దీన్ని దూడ ఆడదున్నా మోతున్నాను.
మొగదూడ అక్కడ ఉంది.
నేను చూసినారా మనకైతే ఇక్కడ మొగ దూడ అని అంట మనకు వచ్చేసి. అండ్ దూడ మాత్రం ఇక్కడే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇది రే ధర ఏం చెప్తున్నానా?
తొంభై ఐదు వేలు చెప్పిన.
తొంభై ఐదు వేలు. ఓకే, ఫైనల్ ఏమైనా వస్తానా? ఇప్పుడు మీరు చెప్పిన రే అంటే మీరు ఇప్పుడు చెప్పిన రేట్లైనా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతానా?
ఎనభై ఐదు వేలకు లేదు, తగ్గిస్తాం.
తగ్గిస్తారు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా మనకైతే. అవైతే ఈ విధంగా అయితే అనమాట. మనకు ఆల్రెడీ ఈనిందంటే మనకు వచ్చేసి ఐదు లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఒక పూటకైతే మనకు ఒకరోజు అయితే పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, చూసినారు కదా, ఆవు ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అంటే ఇది మూడు అవుతుందా రెండు అవుతుందా?
ఇది మూడో ఈత.
మూడు అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఈనింది కాబట్టి ఇప్పుడు మూడు అవుతా ఉంటా మనకైతే. ఒకసారి అయితే నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోం రండి. దీని డ్యూటీ కూడా వచ్చి పొద్దుగాల పాలు కాబట్టి పొడి అయితే కనిపిస్తుంది అనమాట. అన్న లాస్ట్ ఒకటి ఏమన్నా?
ఇదా తొంభై ఐదు వేలు చెప్పినాను.
తొంభై ఐదు వేలు.
నిన్ననే అయింది.
ఇది దీని దూడ ఆడదున్నా మోతుడన్న?
మగదూడ.
మగదూడ. ఓకే, దీని దీని కూడా మగదూడ అని అంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే.
పొద్దుగాల ఆరు లీటర్లు ఇచ్చింది.
ఓకే, అంటే పొద్దుగాల మినిమం ఎన్ని ఎన్ని ఇచ్చింది?
ఆరు లీటర్లు.
ఆరు లీటర్లు. ఆరు ఆరు పన్నెండు లీటర్ లీటర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, దీన్ని పొడుగు చూడొచ్చు. ఇప్పుడే కడిగిర్రు, మళ్ళీ ఇవి పూసుకున్నాయి అనమాట ఇవి అయితే. అండ్ చూడొచ్చు, ఇది ముంగల చూడొచ్చు. ఇది ధర ఏం చెప్తున్నాను? తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు.
ఓకే, మినిమం ఇక్కడ ఆరు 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 పన్నెండు లీటర్ వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇక లాస్ట్ షాక్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు.
నన్నైతే మంచిది.
Okay, next go.